చేగుంట వడియారం గ్రామాల్లో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆదివారం ఉదయం వేద పండితులు రాధాకృష్ణ శర్మ ఆధ్వర్యంలో అయితే చంద్రమౌళి అయితే పరంజ్యోతి కుటుంబ సభ్యులు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించి ఈ సందర్భంగా సీతారాముల వారి కళ్యాణంతో పాటు ఒడిబియ్యం హోమం నిర్వహించి వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ అయితే వెంకటలక్ష్మి రఘురాములు, తుమ్మ లక్ష్మణ్, ముత్యాలు నరేష్, పూర్ణచందర్, మహేష్, కట్ట సీను, వంజరి సీను, దివాకర్, సుధాకర్, మేకల రవి, మేకల శ్రీను, రాజు, మహేష్, సురేష్, స్టాలిన్ నరసింహులు, వడ్ల నవీన్, వెంక వెంకటి, సోమ వెంకటి, సోమ సత్యనారాయణ, నరసింహులు, నల్ల పోచయ్య, నరసింహులు, రాములు, ప్రవీణ్, నంగునూరు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
డాడీ చూడు.
నేను వీడియో తీస్తున్నా. ఆ.
వశిష్ఠ గోత్రోద్భవస్య శ్రీరామచంద్రుని వశిష్ఠ గోత్రమట. వశిష్ఠ గోత్రోద్భవస్య ఈయన ముత్తాత పేరు ఏంటంటే అంటే రఘు మహారాజ వర్మనో నప్తే. శ్రీరామచంద్రుని ముత్తాత పేరు, తాత తండ్రి పేరు రఘు మహారాజ వర్మన. రాజులు కాబట్టి వర్మలు అంటారు. రఘు మహారాజ వర్మనో నప్తే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుశాఖాధ్యాయినే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయాధ్యాయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజ వర్మణ పౌత్రాయ. శ్రీరామచంద్రుని తాత పేరు అజ మహారాజట. అజ మహారాజ వర్మణ పౌత్రాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుశాఖాధ్యాయినే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయాశయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ. ఇదందరికి కూడా ఇంచుమించు అందరూ తెలుస్తాయి. స్వామి వారి తండ్రి పేరు దశరథ మహారాజు. శ్రీరామచంద్ర స్వామి తండ్రి పేరు దశరథ మహారాజ వర్మణ పుత్రాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుశాఖాధ్యాయినే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య ప్రయాసే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానందమూర్తయే. ఈయన వంశమేం వంశం సూర్యవంశ పావనాయ వంశోద్భవస్య సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్రవర్మణే స్వరూపాయ వరాయ. ఎవరికి లగ్నం చేస్తున్నాం ఇప్పుడు మనం? రామచంద్రుడికి లగ్నం చేస్తున్నాం కాబట్టి ఆయన ఎటువంటి వాడట? త్రిభువనాధీశాయ, మూడు లోకాలకు అధిపతి ఆయన త్రిభువనాధీశాయ.
పట్టణ మరియు పరిసర ప్రాంతాల వాసులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు చేగుంట పట్టణంలో శ్రీ సువర్చల ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ రాధాకృష్ణ శర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనము శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుపుకోవడం జరిగింది. చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చి అందరూ స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరికీ అన్ని రకాలుగా అన్ని సుఖ సంతోషాలు, ఆయుధారోగ్యాలు కలగాలని, సమయానికి వర్షాలు కురవాలని, మన చేగుంట కాదు మన మండలం, జిల్లా, దా దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
రక్షణ కొరకు త్రేతాయుగంలో అవతరించిన శ్రీరామచంద్రుడు ఆ సీతమ్మ వారిని పెళ్లి చేసుకుని రోజే ఈ రోజు శ్రీరామనవమి. కాబట్టి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు యుగ యుగాలకు కూడా భగవంతుడు అన్ని గ్రామాలలో కళ్యాణోత్సవాలు జరుపుకుంటుండు. కాబట్టి మా వడియారం గ్రామంలో ఇది ఆరవ సంవత్సరము. మా గ్రామ ప్రజల అందరి అన్నదండలతో మా గ్రామ యువకులు అందరు కలిసి అందరి సహకారంతో ఇప్పటికీ ఐదు సంవత్సరాలు చేసి కోవిడ్ వచ్చినా కానీ అమ్మవారి కళ్యాణం జరిపించినాము. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఘనంగా జరిపినందుకు మేము మా గ్రామస్తుల అందరి సహకారంతో, యూత్ సహకారంతో, ప్రతి ఒక్కరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరుచుకున్నాము. మరియు వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే కూడా ఎక్కువ మంచి ఘనంగా జరుపుకుంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సహకరించిన అందరికి కూడా మరి చైర్మన్, ఆలయ చైర్మన్ గోవింద్ సార్కు, వారికి సహకరించిన మిత్రులకు అందరికి కూడా పేరు పేరున కుల సంఘాలకు కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి పూజ మీద కూర్చోవడానికి దాదాపు మేమంటూ మేమంటూ కూడా మనకు పదివేల పైన సహాయం చేసిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఈ డబ్బులు ఈ రోజు కార్యక్రమానికి మాత్రమే సరిపోతాయి. ఇంకా మనం మిగిలిన ఉంటే గుడి ఒక రెండు నెలలు మూడు నెలలు తప్పితే ఐదు ఆరు నెలలకు దాన్ని కూడా మనం కొన్ని కార్యక్రమాలు ఖర్చు తగ్గించుకొని అట్లా ఇంకో రెండు మూడు నెలలకు మరి పూజారికి కానీ పని వాళ్ళకి కానీ ఇవ్వడానికి చేశాము. అయినా సరిపోకుండా మన కమిటీ వాళ్ళు, గ్రామస్తులు, పెద్దలు మేమున్నామంటూ ఒకరు ఐదు వేలు, ఒకరు పదివేలు, ఒకరు రెండు వేలు, ఒకరు వెయ్యి ఇట్లా అందరు ఇచ్చారు. కానీ అది ఇంకా మనకు గుడి దేదీప్యమానంగా వెలగాలి అంటే, గుడిలో శాస్త్రయుక్తంగా పూజలు జరగాలంటే ఈ ఆర్థిక పరిస్థితులు అందరం కూడా దాటాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా భావించి మేము కూడా వీలైతే ఇది చేస్తాను, లేదా మాకు తెలిసిన వాళ్ళతో చేయిస్తాను కూడా అందరు కూడా ఈ సందర్భంగా ముందుకు రావాలని అందరినీ కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అందరు కూడా గ్రామస్తులకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఐశ్వర్యాలను, సంతోషాలను, ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాము. బోలో సీతారామచంద్ర భగవానికి జై.